Welcome to CBR News.
Breaking news చూస్తున్న గుంటూరు లో గంజాయి పట్టివేత మీడియా ముఖంగా వెల్లడించిన గుంటూరు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్. 20.5 కేజీల గంజాయి పట్టుకున్నట్లు తెలిపిన ఎస్పీ, ఈ కేసులో ఎనిమిది మంది నిందితులు ఉన్నట్లుగా గుర్తింపు, నలుగురిని అరెస్ట్ చేసినట్లుగా ఎస్పీ వెల్లడి. A1గా కట్టా శ్రీను అనే వ్యక్తి అరెస్ట్. చేబ్రోలు, వట్టి చెరుకూరు, నల్ల చెరువు ఏరియా వారు నిందితులుగా ఉన్నారు అన్న ఎస్పీ. ఈ కేసులో దాదాపు నిందితులకు 10 ఏళ్ల శిక్ష పడొచ్చు. జిల్లాలో గంజాయిపై ప్రత్యేక దృష్టి సారించాం ఎస్పీ. గుంటూరులో బైక్ దొంగతనం చేసి దాని ద్వారా గంజాయి రవాణా.
ఎంతమంది పెడ్లర్స్, ఎంతమంది కన్జ్యూమర్స్ అనేది డిఫరెన్షియేట్ చేస్తూ, ఈ పెడ్లర్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ, ఈ కన్జ్యూమర్స్ ఎవరున్నారో వాళ్ళకు పేరెంట్స్ తో పాటు పిలిపించి కౌన్సిలింగ్ చేస్తూ, ఒకవేళ కన్జ్యూమర్స్ కూడా దీని ముందు కేసెస్ లో ఉన్నారంటే వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో ఫస్ట్ స్టెప్ గా మనం ఈ పర్టికులర్ కేసు మనకి చీబ్రోల్లో మనం రిజిస్టర్ చేయడం జరిగింది. మనకి ఫస్ట్ అక్యూజ్డ్ A1 కట్టా శ్రీను అని చెప్పేసి.